హాయ్ ఎవ్రీవన్, ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి కొన్ని ల్యాండ్ ఇష్యూస్కి సంబంధించి ఒక 3 to 4 questions ఉన్నాయి. అవి నేను ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఎలియేషన్ అంటే ఏంటి? ఆప్షన్ 1, ప్రజా ప్రయోజనాల కోసం ప్రభుత్వ భూమిని కేటాయించడాన్ని ఎలియేషన్ అంటారు. 2, ఎలియేషన్ అంటే భూ ఆక్రమణ లేదా అన్యాక్రాంతం అయిపోయిందనుకో, దాన్ని ఎలియేషన్ అంటారు. సాగులోనికి రాని భూమిని ఎలియేషన్ అంటారు. పైన ఏమీ కాదు. యాక్చువల్లీ దీనికి ఆన్సర్ వచ్చి ఇది, ప్రజా ప్రయోజనాల కోసం ప్రభుత్వం భూమిని కేటాయించడం. ప్రభుత్వానికి అసైన్డ్ భూములు ఉంటాయి కదా, ప్రభుత్వానికి చెందిన భూములను ప్రజా ప్రయోజనాల కోసం కేటాయించడాన్ని ఏలియేషన్ అని అంటారు. ఓకే, నెక్స్ట్ ఇంకో ఇంపార్టెంట్ అయిన సెక్షన్ ఉంది, అది కూడా చూడండి. ధార్మిక మత ధర్మాదాయాల పోషణకు ఇచ్చిన ఇనాం భూముల యొక్క పునర్వర్గీకరణకు, అంటే గుడికి కానీ ఇంకేదైనా పోషణకు కానీ ఇనాం భూములను పునర్వర్గీకరణ అంటే వెనక్కి తీసుకోవడానికి సంబంధించిన సెక్షన్ ఏంటి అన్నాడు. యాక్చువల్లీ ఇది డైరెక్ట్ ఆన్సరే 79. ఈ సెక్షన్ ప్రకారం ఏదైనా సరే ధార్మిక మత ధర్మాదాయ పోషణకు ఇచ్చిన ఇనాం భూములను పునర్వర్గీకరించి వాటిని వెనక్కి తీసుకోవచ్చు, ఎండోమెంట్ చట్టంలో ఉన్న 79 అనేటువంటి సెక్షన్ని వాడుకొని. ఈరోజు ఇంకో క్వశ్చన్ కూడా చూద్దాం. ఇది 2-3 సార్లు అడిగాడు, ఇది కూడా చూడండి. ధార్మిక దేవాదాయ సంస్థకు ఇచ్చినటువంటి ఇనాం భూములను తిరిగి స్వాధీనం చేసుకునేటువంటి అధికారం ఎవరికి ఉంది? కలెక్టర్కి ఉందా? లేదు. జిల్లా రెవెన్యూ అధికారికి ఉంది. మన గ్రూప్ 1లో ఆర్డీఓకి ఉంది. కార్యనిర్వహణ అధికారి executive officer, MPDO mandal revenue officer, ఎంపీడీఓకి లేదు, మన ఈఓకి లేదు, కలెక్టర్కి. తర్వాత రెవెన్యూ డివిజనల్ అధికారికి మాత్రమే ఈ స్వాధీనం చేసుకునేటువంటి అధికారం ఉంది. ఇది కూడా ఎండోమెంట్ చట్టంలో మనకు క్లియర్గా చెప్పి ఉంది. ఓకే, నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ చూద్దాం. ధార్మిక మత ధర్మాదాయ సంస్థల యొక్క భూములపై అతిక్రమణ మరియు తిరిగి అతిక్రమణ మరియు అతిక్రమణదారును తొలగించు ఏ సెక్షన్ అని ఉంది. ఓకే, ఇందులో వచ్చి సెక్షన్ 83. ఒకవేళ ఎవరన్నా ధర్మాదాయ శాఖకు చెందినటువంటి భూములను ఆక్రమించుకుంటే కనుక ఈ సెక్షన్ 83ని వాడుకుని అతన్ని అక్కడి నుంచి వెళ్ళగొట్టేటువంటి కార్యక్రమం అయితే చేయొచ్చు. ఇవి ఈరోజు ఒక 3 to 4 questions అయితే నేను తీసుకున్నాను. రేపు ఇంకో 3 to 4 questions అయితే తీసుకుంటాను. చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. I hope మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. Thank you so much. Like మాత్రం చేయండి, ఏమన్నా తప్పులు ఉంటే కామెంట్ కూడా చేయండి. Thank you.